లోకేష్ పాదయాత్ర పెట్టి ఎన్ని అడ్డం కదా ఈరోజు మీరు పోతాడారే నేను జగన్ అన్న వస్తాను పోతారు మంచులు వస్తున్నారు దాన్ని మంచి అనాలన్నా చేతికాంతరం అనాలన్నా మీరు చేసిన పోయిన చెడ్డను దాన్ని సరిచేయాలా కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సరిచేస్తున్నారు అయ్యా తెలుగుదేశాలు ఇయేటరా మీరు నాకు అర్థమే కాదు నోరు లేవా నోర్లు లేవా ఈ రోజు మాట్లాడదాం మాట్లాడక అవసరం లేదనుకో కోర్టు సప్ ఏం కోర్టు సభ చెప్పండి ప్రైవేటైజేషన్ వద్దండి ఆదానికి ఇచ్చినప్పుడు అవన్నీ వాళ్ళు ఇచ్చింటే ఆదానికి మీ టైంలో వాళ్ళంతా చేసి సచ్చి వాళ్ళ నవయుగాలు వాళ్ళు వీళ్ళన్నీ చేసి పెడితే ఎవరు లాభానికోసం ఇచ్చిందని మా దేనికి చేయలేరండి మీరు చేరని మీరు అంతా ప్రైవేటైజేషన్ ప్రైవేటైజేషన్ ఏం లేదు పకడ్బందీగా ఖచ్చితంగా ఉంటారని రా ఏం చేస్తారు అదే సిఎంఎస్ పండిన పెడితే మున్సిపాలిటీ వాళ్ళు డీజిల్ బిల్లు కట్టలేకపోయారు ఏం చేశారు రోజుకి పది లీటర్లు అయితే వాడు బిల్లు పదహైదు లీటర్లు చేసుకుంటే ఎందుకు కొడ్డికి కావాలని ఎవరు చేశారు ఇవన్నీ ఎన్నో మాట్లాడుతూ ఉన్నారు మీ పరిధి ఉంది అప్పుడు మీ పార్టీ వచ్చినట్టుంది చంద్రబాబు నాయుడు తర్వాత మీరు అట్లున్నారు అట్లున్నారు ఏదో పెద్దగా చేసినట్టు మాట్లాడతారు ప్రైవేట్ వచ్చింది పెద్దగా పట్టుకున్నారు ఏ రెండు ఏమైందిరా ఎయిర్ ఇండియా ఏమైంది రోజు ఫ్లైట్లు ఎప్పుతున్నారే ఆ అంటే ముందోది టాటా వాళ్ళకి అప్పుడు పీక్ మళ్ళీ నేషనలైజ్ చేసి చేతగాక ప్రైవేటైజ్ చేసినారు ఆ చలో పెడితే కొన్నారు ఎక్కడున్నాయి ఇంటికో అవన్నీ ఏడు నుంచి వచ్చినాయి అసలు ఎయిర్పోర్ట్లో పోతే ఇంటికి పోయినప్పుడు ఏం కనపడం లే దూ బెటర్ టైమింగ్ మేము ఎవరితి అసలు మీకు తెలిసి ఎప్పుడు రెండు నిమిషాలు లేట్గా పోతే ఎయిర్పోర్ట్లో కూడా ఇంటిగా ఇంటికోవాడు ఆన్ టైమ్ యూఆర్ గోయింగ్ సాగే ఎందుకు పోయినాడు నాకు అర్థమే కాదు అపోలో హాస్పిటల్కి ఏమో లేవా హాస్పిటల్ స్వామే శైజనాథ లేవా స్వామి మీ ఇంటి ముందర ఒక హాస్పిటల్ ఉంది మీ ఇంటికి లెఫ్ట్ సైడ్ ఒక సూపర్ సెంటర్ హాస్పిటల్ ఉంది ఈసారి నువ్వు జాయిన్ లేదు నువ్వు మీ ఆ వైఎస్ఆర్ జాయిన్ కావద్దు అండి దయచేసి ప్రతి ఒక్కరు పోతులే కోవిడ్లో యాడిపోతులేదు అంతా ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు పోకూడదు మన గవర్నమెంట్ హాస్పిటల్ లాస్ట్కో అనంతపుర్ డిస్టిక్లో కోవిడ్ని కంట్రోల్ చేసింది ఎవరు తెలుసా ఆర్డిటి ఆర్టీటి లేకంటే ఏమైంట లక్షలకు వైద్యులు డోంట్ టాక్ అబౌట్ ప్రవేటైజేషన్ నువ్వు గుండెం చేసుకొని చెప్పండి మీరు అందరు ఆయన ఎందుకు చెప్తాడు ప్రైవేటైజేషన్ వద్దా ఇప్పుడు చెప్పండి మీరు చెప్పు చెప్పండి ప్రైవేటైజేషన్ వద్దు ఓ మీరేం చేస్తారు వస్తేనే ఎంఆర్ఓలకి ఎండిఓలకి కలెక్టర్కి ఎస్పీకి తప్పని కొంతమంది ఆఫీసర్లకి ప్రైవేట్ చేయలేదా వెహికల్స్ ముప్పై రెండు వేలు నెలకు ఎక్స్ట్రా కిలోమీటర్ పోతే ఆ డీజిల్ బిల్ ఇచ్చినారు అది ట్యూబ్ లెక్క పోక అందరికీ దీపావళి శుభాకాంక్షలు ఇన్నే వాళ్ళకి ఈ వీడియో వాళ్ళకి అందరికీ దీపావళి శుభాకాంక్షలు ఈ ప్రైవేట్ అదే కాలేజ్ మెడికల్ కాలేజీలో ప్రైవేటైజేషన్ ఓకే మీరు గుండె మీద చేసుకొని చెప్పండి ఏమవుతాయి ఎనీథింగ్ నాట్ కాలేజ్ ఎనీథింగ్ మా ఊర్లో ఏం చేస్తారు గ్రూప్లో అన్నీ కలిసి మెడికల్ మెడికల్ హాస్పిటల్ చేస్తామంట్రీ వెరీ గుడ్ మూడు వందల పడగలంట్రీ వెరీ గుడ్ ఈరోజు ఏ పరిస్థితి ఓపెన్ చేసిపోయినారు అర్జెంట్ ఎమ్మెల్యేలు ఓపెన్ చేయాలని ఓపెన్ చేసిన పోనీ ఈరోజు కూడా ఈరోజు ఈ నిమిషం ఈ సెకండ్కి తాడిపత్రి మెడికల్ హాస్పిటల్ హాస్పిటల్ ఎలా ఉంది నేను ఎనభై ఐదు లక్షలు ఇచ్చి అయిపోయి చేస్తాను చూస్తే కూడా కాలే మీరు మొదలుపెట్టినాడు ఏ మీ టైం అయిపోతుంది ఓపెనింగ్ చేసిపోతారు కదా మా డాక్టర్ ఉన్నాడు మా అన్న శిష్యుడు సాకే ఏం పేరు శైజల్నాథ్ గారు అన్నా నీ కూడా ఎవరు చదివాడు అన్నాడు నీ ఇదనుకుంటా బోన్ ఆర్తో అనుకుంటా వాడు ఎవరు చదివించినావు నువ్వంటే కర్నూలు చదివినట్లు మా అక్క కూడా దాడే చదివింది మేమే వద్ద డాక్టర్ రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడ చదివారు మైసూర్ రెడ్డి గారు ఎక్కడ చదివారు రవీందర్ రెడ్డి అన్న ఎక్కడ చదివాడు ఆల్ దిస్ కాల్ బిగ్ పాలిటీషియన్ వెరీ గుడ్ పాలిటీషియన్స్ ఆ రోజు కూడా పోయి కర్ణాటకలో ప్రైవేట్లో అంతా చదువుకొని వచ్చిన నేను ఒకటే సాకే మనో బాగలేదు నీకు ఏ హాస్పిటల్కి పోయినా తండ్రి ఏమో అడుగుకూడదా కర్నూలు హాస్పిటల్ ఉంది ఇక్కడ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉంది నాని బాడికి పోయి బాంబేకి పోయి ఏమి విజయవాడ లేవు హాస్పిటల్లో ఎందుకే మాట్లాడుతుంది పోనీ అయిపోయినాయా అయిపోయినాయా పోలవరం ఏం చేస్తారు ఫినిష్ చేస్తురా బుల్లెట్ దిగుతుంది బుల్లెట్ దిప్పుతామో ఇవన్నీ మాట్లాడుతుంది ఇంకోటి మాట్లాడతాను ఈ నడవన మళ్ళీ దీపావళి చేసుకుంటారో లేదంటే ఒకవేళ నేనే తయారైతే మీరు చేసుకోకూడదు బయటికి పోయి లేదా మమ్మల్ని ఆ చంద్రబాబు నాయుడు మరి ఏమన్నా మరి వద్దు మనకు అనుకుంటానలో ఏమైనా నిజమైన చేతకంతమో ఏమో నాకు అర్థంగా పేర్ని నాని మాట్లాడుతాడు ఇష్టం వచ్చినట్లు మరి బియ్యంది మాకు వచ్చిందే మీకు వచ్చిందే ఎందుకు అంత ప్రైవేట్ ఏ ప్రైవేటైజేషన్ చేసినా మీకు లేదు ప్రమాణం చెప్తాను శివుతోడు చెప్తాను నేను మా ఊర్లో మా మున్సిపాలిటీ అంత ప్రైవేటైజ్ చేసిన మోటార్లు దానికి నేను ఇద్దరిని పెట్టుకున్నాను దాట్ అంతే వాళ్ళే చేయాలి రండి మా కేబుల్ సిస్టమ్ కానీ ఆ బోర్డులు కానీ అలా అన్ని అన్నిసార్ట్లుంటే నేను ఒప్పుకుంటాను ఏమైతుంది ఇచ్చింట్రే ఇసుకవన్నీ క్వారీలు ఎవరికి ఇచ్చింటారు ఎందుకు ఇచ్చినారు అంతకుముందు ఎప్పుడు ఈలే ఎందుకు ఇచ్చినారు